మన శంకరన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. Happy Women's Day to you all. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటారు.
చప్పట్లు కొట్టాలి
అందరికీ తెలుసు, ప్రతి ఉమెన్స్ డే రోజు ఇది చెప్పుకునేదే మనము ప్రతిరోజు చెప్పుకునేది. నిజం చెప్పాలంటే ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారంటారు. నిజం చెప్పాలంటే మనము పూర్వకాలంతో పోలిస్తే చాలా వరకు మహిళలకి ఒక పెద్ద పీట వేస్తున్నారు, అది ఒప్పుకోవాలి మనం. తెలియజేస్తున్నా, thank you. యాక్చువల్గా వస్తే వన్ టూ త్రీ ఫోర్ ఇట్లా చూసుకుంటూ పోతే ప్రతి నంబర్ వచ్చేసి కింద ఆగుతుంది. గమనించండి, వన్ టూ త్రీ ఫోర్, కానీ ఎనిమిది నంబర్ మాత్రం కింద ఆగుతూ పైకి లేస్తా ఉంటది. అది మహిళ అంటే విశిష్టత ఉంది. అందుకే మహిళా దినోత్సవం మార్చ్ ఎనిమిదో తారీఖుకి చేసుకుంటా ఉంటారు. ఎప్పుడు మహిళలమ్మ ట్రై ట్రై చేద్దాం, గివ్ అప్ ఇవ్వద్దు. ఎప్పుడు మనం ట్రై చేయకముందే గివ్ అప్ ఇస్తూ ఉంటారు చాలా మంది, అమ్మో మాకు చేత కాదు. లేదు, మహిళ తలుచుకుంటే తలుచుకోవాలి అంతే, సాధించ గివ్ అప్ ఇస్తున్నాం చూడండి. అది ఈరోజు ఉమెన్స్ డే రోజు నేను మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, please try try to do. Compare చేసుకోవద్దు మన లైఫ్ని ఇంకొకరితో. ఎప్పుడైతే కంపారిజన్ స్టార్ట్ అవుతుందో అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ప్రతి మహిళ, ప్రతి ఒక్కరు ఏదో ఒక విశిష్టత ఉంటుంది మనది. So don't compare yourself with others. మనం కంపారిజన్ స్టార్ట్ చేసినప్పుడు మనలో ఉన్న మన్ విశేషత అంటే మనలో ఉన్న ఒక గొప్ప ఉంటాం. సో మన గొప్పతనం అనేది మనకే ఉంచుకోవాలి.
సార్. నమస్కారం సార్.
So please don't compare yourself, but learn good things from others.
నేను అదే ఉమెన్స్ డే ఉండే కదా సార్, పది గంటలకల్లా
So కంపారిజన్కి లెర్నింగ్కి చాలా తేడా ఉంది. మనం ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు మనల్ని వేరే వాళ్ళతోని.
సార్.
మనం మంచి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉండాలి.
లెవెన్త్ అన్నారు కదా సార్, లెవెన్త్
అండ్ బీ your self ఎప్పుడు, అండ్ రెస్పెక్ట్ Your self.
అవునా సరే సరే సరే.
మనం ఎప్పుడైతే మనకి రెస్పెక్ట్ ఇచ్చుకుంటామో రెస్పెక్ట్ అస్, అంతే కదా. మనం మనకి రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ వెళ్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఆపోజిట్ వ్యక్తుల దగ్గర నుంచి మనకు రెస్పెక్ట్ వస్తుంది. Be yourself and respect yourself, then you will get the same respect from others. And చాలా ధైర్యవంతులం మనం. కొన్ని సిచ్యువేషన్స్ వచ్చేసరికి చాలా డల్ అవుతూ ఉంటాం. ఆ డల్నెస్ పోవడానికి please keep a smile on your face. ఆ స్మైల్ అనేది మనకి ఎప్పుడు కాన్ఫిడెన్స్ ఇస్తూ ఉంటుంది. స్మైల్, ఆ స్మైల్ మన ఫేస్లో చూడంగానే చాలా మంది మన మన దగ్గర నుంచి చాలా కాన్ఫిడెన్స్ తీసుకుంటారు. కాబట్టి ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీతో ఉందాము. మనం పాజిటివ్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మన చుట్టూ ఉన్న వాళ్ళు పాజిటివ్గా ఉంటారు. ఎందుకంటే అమ్మ ఒక పిల్లర్ లాంటిది హౌస్ లో. అమ్మ కనుక డల్ గా ఉంటే ఆ ఫ్యామిలీ అంతా డల్ అవుతుంది. కాబట్టి ఒక అమ్మలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా ఎప్పుడు సంతోషంగా ఉండండి. అండ్ ఇక్కడ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతి ఫీల్డ్ లో మహిళలు ఉన్నారు. అండ్ రాజకీయంలో కూడా మేము ఉన్నాము. దీనికి కారణం శంకరన్న లాంటి వాళ్ళు చాలా ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much అన్న. మీలాంటి వాళ్ళు మాకు ఎంకరేజ్ చేయకపోతే మేము ఇక్కడ ఉండము. హండ్రెడ్ పర్సెంట్ మా బ్యాక్ సపోర్ట్ మా ఇంట్లో ఉంటారు. వాళ్ళ బ్యాక్ సపోర్ట్ లేకపోతే మేము ఈ పొజిషన్లో ఇక్కడ ఉండలేం. కాబట్టి మహిళా దినోత్సవం రోజు అందరు ఆల్ మెన్ కి కూడా నేను చాలా thank you చెప్తున్నాను. ఎందుకంటే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఇలాగే ముందుకు వెళ్తూ ఉంటాము. ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంత మంచి అవకాశం మహిళా దినోత్సవం రోజు నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. And be yourself, be positive, don't think negative and strong. Be strong every time. Thank you so much and happy Women's Day to you all again. Thank you.
మందండి, ఒకటి తినే మందు, ఒకటి వెంబడి తీసుకొని వెళ్ళే మందు. మనిషి ఎప్పుడైనా సరే మూడో మందుకు ఎక్కువ పైసలు ఖర్చు చేయాల. That is called ఆశీర్వాదపు మందు. ఈ మూడో మందుకు మనము మన జీవితము ఎక్కువ శాతం వెచ్చించినట్టయితే మనము చనిపోయిన తర్వాత కూడా ఆ మందు జనాలు కొంటూనే ఉంటారు, ఆస్వాదిస్తూనే ఉంటారు, గుర్తు చేసుకుంటూనే ఉంటారు. మీ అందరికి కూడా, మీ ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా దట్టు మనని ఇక్కడ పిలిచి మనకు ఆనర్ చేసేటటువంటి మన వీరపల్లి శంకరన్న గారు మరియు ఈ సభని అరేంజ్ చేయడానికి ఎంతమంది అయితే సహాయ సహకారాలు అందించారో మనతో పాటు వాళ్ళకు కూడా అల్లా ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరియు నిండు నూరేళ్లు ఇంకా చాలా మందికి జీవితాలు ఇవ్వాలని నేను అల్లాతో ప్రార్థిస్తున్నానండి. Thank you very much. Once again, happy Women's Day all of you. Thank you very much.
ప్రోగ్రామ్ని ఇక్కడ క్యాంప్ ఆఫీస్లో చేసిన శంకరన్నకు ధన్యవాదాలు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి మేమే చేసుకుంటున్నాం. ఫస్ట్ టైం మా మండల్ వైజ్ కానీ కాన్స్టిట్యున్సీ వైజ్ కానీ మేమందరం కలిసి చేసుకునే వాళ్ళం. ఫస్ట్ టైం ఎమ్మెల్యే గారు ఇక్కడ పిలిచి మాకు చేయడం చాలా గర్వంగా ఉంది. అందరిలో ఉంది మహిళలకు ఎంత గౌరవం ఉంది అనే విషయము శంకరన్న విషయంలో చాలా ధన్యవాదాలు అన్న. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఇక్కడ ఉన్న మహిళలందరికీ. మహిళా దినోత్సవం అంటే ఇప్పటివరకు విశాల చెప్పినట్టు స్త్రీ అనే ఒక శక్తి, ఇవన్నీ మన పురాణాల నుంచి కూడా తీసుకొచ్చిన కాలం నుంచి మహిళలకు అక్కడనే గౌరవం ఉంది. కాకపోతే మన వాళ్ళని మహిళలని కొంచెం ముందుకు తీసుకురావాలి. మీ అందరి సపోర్ట్ ఉంటేనే మహిళలు కూడా ముందుకు రాగలుగుతారు. మహిళల వాళ్ళ సపోర్ట్ లేకుంటే వీళ్ళు ఏం చేయలేరు అనమాట. వంటిళ్ళకే శాశ్వతం అవుతారు. ఎందుకంటే మేము ఈ పొజిషన్ లో ఉన్నామంటే మాకు కూడా ఇంతకు ముందు మాకు ఏం తెలియదు. మేము మాకు అసలు మేము కూడా మా మామూలుగా హౌస్ వైఫ్స్ మే, మాకేం తెలియదు. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత రాజకీయం అంటే ఏంది, బయటికి సొసైటీకి వెళ్తే ఎట్లా ఉంటారు, ఎవరు మాట్లాడతారు, ఎవరు ఎట్లా మాట్లాడతారు, ఎవరి మన వెనకాల ఎవరు మాట్లాడతారు, మన ముందు ఎలా మాట్లాడతారు, అన్ని మేము ఇక్కడ ఉండి తెలుసుకోవడం జరుగుతుంది. ఇదే సపోర్ట్ మాకు ఇంకా ముందు వస్తే కూడా మేము ఇంకా మంచి మంచి ప్రయోజనాలు చేయగలుగుతాము. అన్ని క్లాస్ ఫస్ట్ లో కూడా మహిళలే చిన్నప్పటి నుంచి కూడా టెన్త్ క్లాస్ ఎవరు వచ్చినా లేడీసే ఫస్ట్ వచ్చినారు, గర్ల్స్ ఫస్ట్ వచ్చినారు, బాయ్స్ ఫస్ట్ వచ్చినారు అయితే ఇప్పటి వరకు రాలేదు ర్యాంక్లలో కూడా. ఇంకొకటి ఏంటంటే ఉమెన్ ఉమెన్ అంటేనే ఉమెన్లోనే మెన్ ఉన్నాడు అనమాట. అంటే వాళ్ళు లేనిది మనం ఏం చేయలేము. కాబట్టి బ్యాక్ సపోర్ట్ వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు కూడా ఎవ్వరు ఆశావాదులు కావద్దు. ఏదైనా మీకు టాలెంట్ ఉంటే దాన్ని కొంచెం ముందుకు తీసుకురండి. మీది కొంచెం మీరు చెప్పండి, ఇంట్లో చెప్పి నాకు ఇది ఇంట్రెస్ట్ ఉంది, నేను ఇది చేయగలుగుతా మీరు అని చెప్తే వాళ్ళు కూడా ఏదైనా సహాయ సహకారాలు చేయగలుగుతారు. మీరు ఏం చేయకుండా మేము వంటిలకే శాశ్వతం అయితే మనం ఇంకా ముందు మనం ఏం చేయలేం. కాబట్టి ఇంకా మంచి మంచి ప్రయోజనాలు ప్రతి ఆఫీసర్ ఇక్కడ ఉన్న చూసిన పోలీస్ కానివ్వండి, వైద్య రంగంలో కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, అన్నిట్లో ఒక్కొక్కరు ఖచ్చితంగా మహిళలు ఉన్నారు. పైలట్లు కానివ్వండి, అందరూ చాలా మహిళలు ఇంకా ముందుకు వస్తున్నారు. కాబట్టి మీరు మీ పిల్లలకు కూడా నెక్స్ట్ ఏం చేయాలన్నా ఏది కావాలన్నా ఒక ఈ కార్యక్రమం జరిపినందుకు కూడా శంకరన్న మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని అందరినీ గుర్తుంచుకొని మమ్మల్ని ఇక్కడ పిలిచి మాకు సన్మానాలు చేస్తున్నారు కాబట్టి చాలా ధన్యవాదాలు. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మహిళా మనులకందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎందుకు ఏర్పడిందంటే ఏదో సెలబ్రేషన్ చేసుకొని పోరాట పటిమ అంటే పోరాటం నుంచి వచ్చిందే మహిళా దినోత్సవం. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో న్యూయార్క్ సిటీలో పదిహేను వేల మంది కార్మిక మహిళలు మాకు సమాన పనికి సమాన వేతనం కావాలి, ఓటు హక్కు కావాలి, పని గంటలు తగ్గించాలని విరోచిత పోరాటం రెండు మూడు సంవత్సరాలు విరోచిత పోరాటం చేసి పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో పదిహేడు దేశాలకు సంబంధించిన ఒక విస్తృత స్థాయి సమావేశం, అక్కడ వంద మంది మహిళలు అటెండ్ అయ్యి మనకు ఖచ్చితంగా పని గంటలు తగ్గించాలి, పద్దెనిమిది గంటలు పదహారు గంటలు పనిచేస్తున్న సందర్భంలో పని గంటలు తగ్గించాలి, మనకు వేతనం పెంచాలి, మనకు ఓటు హక్కు కల్పించాలని చెప్పేసి వాళ్ళు ప్రతిపాదన పెట్టడం అనేది జరిగింది. ఒక మహిళ క్లారా జెట్కిన్ అనే మహిళ ఐక్యరాజ్య సమితిలో ప్రతిపాదన పెడితే ఐక్యరాజ్య సమితి ఆమోదించి ఖచ్చితంగా మనము ఈ ప్రతిపా ప్రతిపాదనను ఆమోదించాలి, ఖచ్చితంగా మహిళలకు ఈ హక్కు కల్పించాలి, ఓటు హక్కు ఉండాలి, పని గంటలు తగ్గించాలి, పని గంటలు తగ్గిస్తేనే ఇంట్లో అన్ని వసతులు చేసి మరి పనికొచ్చేది మహిళ. ఇప్పటికి కూడా అక్క వాళ్ళు కండక్టర్లు ఉన్నారు, ఏఎన్ఎంస్ ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, అనేక డిపార్ట్మెంట్లలో ఉన్నప్పటికి కూడా ఇంట్లో వంట పని, ఇంటి పని చేసిన తర్వాతనే బయట వర్క్ చేయాలి. అంటే రెండు పాత్రలు పోషిస్తుంది మహిళ. అందుకనే ఈ ఇలాంటి ప్రతిపాదనలు పెట్టిన సందర్భంగా క్లారా జెట్కిన్ పెడితే ఐక్యరాజ్య సమితి ఆమోదించి ఈ మహిళలకి హక్కులు ఖచ్చితంగా కల్పించాలని చెప్పి ఐక్యరాజ్య సమితి ఆమోదించడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది తారీఖు ఖచ్చితంగా జరుపుకోవాలి అని చెప్పేసి ఒక ఐదు దేశాలకు సంబంధించిన మహిళలు ఐక్యరాజ్య సమితి ఆమోదించిన తర్వాత మహిళా దినోత్సవం చేసుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత అన్ని దేశాలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని అంటున్నాం మనం. ఇప్పుడు ఇప్పుడు కూడా పని ప్రదేశాల్లో అక్క వాళ్ళు గుండె మీద చేసుకొని చెప్పాలి, పని ప్రదేశాల్లో వేధింపులు, వాళ్లకు టార్చర్లు, ఇబ్బందులు, బయట పనిచేస్తున్న సందర్భంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇంకొకటి ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, అయితే ఆ మహిళలు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎంపీపీలుగా, రాష్ట్రపతులుగా, ప్రధానమంత్రులుగా పనిచేస్తున్న సందర్భంలో అక్కడ కూడా వాళ్ళకి ప్రోత్సాహం లేదు. ఎందుకంటే భర్తలు వార్డ్ నెంబర్లు అవుతారు, ఆ మహిళనేమో వార్డ్ నెంబర్ పేరుతో ప్రచారం అవుతుంటది, ఎవరైనా అని అంటే వార్డ్ నెంబర్ అని బయట ప్రచారం అవుతుంటది. అట్లా కాకుండా అందరూ సోదరులు కూడా ఉన్నారు కాబట్టి ఇట్లాంటి రాకుండా చూసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మన సీఎం గారు ఇప్పుడు మన మహిళలను ప్రోత్సహిస్తూ మహిళలకి అన్ని ఉండాలి, ఆర్థికంగా సామాజికంగా బాగా డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఫ్రీ బస్సు, గ్యాస్ ఐదు వందలకే, అట్లే స్వయం సహాయక సంఘాలకు బస్సులు ఏర్పాటు కూడా చేయబోతున్నారు. ఇందిరమ్మ ఇల్లు కూడా ఆడవాళ్ళ పేరు మీద ఉండాలి, మహిళలకు పదిహేను ఇరవై లక్షలు లింకేజీ లోన్లు ఇవ్వాలని చెప్పేసి మహిళలకు ప్రోత్సహిస్తూ అన్ని పథకాలు మహిళల పేరు మీదనే పెట్టడం అనేది జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో వీళ్ళు ప్రోత్సహిస్తేనే మేము బయటకు పోతాం, వీళ్ళు ప్రోత్సహిస్తేనే మేము ముందుకు అడిగేస్తాం అనేది కాకుండా మహిళలు స్వయం శక్తితో ఎదగాలని చెప్పేసి ఇంకొకటి నేను ఒకటి పేదలు పెళ్లి చేయాలంటే గతంలో ఎన్ని లక్షల కట్నం ఇస్తారు అని అడిగేటోళ్ళు, ఇప్పుడు ఎన్ని తులాల బంగారం పెడతారని అడుగుతున్నారు. ఆ బంగారం రేటు కొద్దిగా తగ్గించి పేదవాడి కొనే స్థితిలో ఉండాలని చెప్పేసి అన్నకు ఒక ప్రతిపాదన పెడుతూ నిరసన కార్యక్రమం కాబట్టి ఇది ఉత్సాహం కాదు, నిరసన కార్యక్రమం. మహిళా హక్కులను ముందు పెట్టేదే నిరసన కార్యక్రమం. అందుకనే ఇది ప్రతిపాదన పెడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు.
డే సెలబ్రేషన్స్ కోసము ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ వెరీ గుడ్ మార్నింగ్. నేను ప్రిపేర్ అయ్యి రాలేదు.
ప్రిపేర్ అయినాకనే జాబ్ కొట్టినావు కదా.
అంటే నోటిఫికేషన్ ఉందని ముందే తెలుసు కాబట్టి సార్, ప్రిపరేషన్ ముందే ఉంటుంది. మాట్లాడాలని ముందే తెలుసుంటే ప్రిపేర్ అయ్యి వచ్చేదాన్ని, ఇంకా బాగా మాట్లాడేదాన్ని నేను. అయితే నేను ఈరోజు ఈ పొజిషన్లో ఇక్కడ మీ ముందు ఇలా నిలబడడానికి రీజన్ మా ఫ్యామిలీ, అందులో ఎస్పెషల్లీ మా ఫాదర్. ఆయన ఎంతో కష్టపడి, మాది చాలా poor family sir, agriculture family. మా నాన్నగారు ఎంతో కష్టపడి, అది కూడా మా అమ్మ సహాయంతోనే, అందులో మా అమ్మ పాత్ర కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కానీ మా వాళ్ళిద్దరిలో నాకు ఎవరు ఎక్కువ ఇష్టం అంటే మా ఫాదరే. మేము మొత్తం నలుగురం సార్. మా సిస్టర్స్ ఇద్దరు కూడా ఎంప్లాయీసే, గవర్నమెంట్ ఎంప్లాయీస్. మా నాన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని, మా నాన్నకి ఇన్ ఫ్యూచర్లో మాకు పెళ్ళైన తర్వాత మా మా నాన్నగారి మీద మేము డిపెండ్ కావద్దు, సెల్ఫ్గా మా అంతలో మేము ఏదో ఒక పొజిషన్లో ఉండాలి, ఫైనాన్షియల్గా వాళ్ళ మీద. ఈరోజు నేను మా నాన్నగారికి ఎప్పుడు thanks చెప్పుకోలేదు. ఈ సందర్భంగా మీరు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్లనే నాకు ఈరోజు ఈ అవకాశం వచ్చింది. Thank you, thank you so much sir.
కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా నేను ఇరవై ఐదు సంవత్సరాలు చేసినంత సర్వీస్ కంటే ఇక్కడ ఒక్క సంవత్సరం చేసిన సర్వీస్ మన ఎమ్మెల్యే గారి తరఫు నుండి నేను ప్రతి ఒక్కరికి చెప్తాను, మా సార్ చాలా మంచి వాళ్ళు, అసలు ఎంత పాజిటివ్గా ఉంటారు నేను చెప్పలేను అని ప్రతి మిగతా కాన్స్టిట్యున్సీ వాళ్ళకు కూడా చెప్తుంటాను. సార్ నిజంగా చాలా ఇవాళ మేము ఇంతవరకు వన్ ఇయర్లో మీతో సన్మానించుకోగలుగుతున్నాం అంటే అది మీ యొక్క ప్రత్యేకతనే కానీ మా ప్రత్యేకత కాదు సార్. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇదే కార్యక్రమం చేస్తున్నాం, కానీ మేము ఇంత ప్రశాంతంగా ఇంత టెన్షన్ లేకుండా అధికారులను కూడా ఇంత ప్రశాంతంగా చేస్తున్నాం అంటే దానికి మీరు మరి మీ తరఫున ఉన్నటువంటి నాయకులందరూ మా సపోర్ట్ ఉండడం వల్లే ఇది జరుగుతుంది సార్. ఎప్పుడైనా అధికారులు మరి నాయకులు అనేవాళ్ళు ఎలక్టెడ్ అండ్ సెలెక్టెడ్ మెంబర్స్ కలిసి ఉంటేనే మన రాష్ట్రం అన్ని విధాల పురోగభివృద్ధి చెందుతుంది అని తెలియజేస్తూ సార్ ఇంకా చాలా మంది ఉన్నారు, మీకు కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉండి ఉంటాయి, కానీ మరి ఒక్కసారి మమ్మల్ని సన్మానిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చారు.
Deputy irrigation deputy executive engineer Nandigama Kothur mandal చూసుకుంటాను సార్. మాకు వర్క్ చేయడమే వస్తుంది, మాట్లాడడం రాదు. ఏదేమైనా నేను గత ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను సార్. ఇంతకుముందు డిజైన్స్లో వర్క్ చేశాను చాలా కాలం. ఫీల్డ్ సర్వీస్ కోసం అని చెప్పి షాద్నగరం రావడం జరిగింది. అండ్ మన ఎమ్మెల్యే గారు, ప్రియతమ ఎమ్మెల్యే గారు ఎంతో కోఆపరేషన్ ఇస్తున్నారు. కొత్త వర్క్స్ ఏమైనా ప్రపోజ్ చేసినా ఇమీడియట్గా మళ్ళీ మినిస్టర్ గారి దగ్గర దృష్టిలోకి తీసుకెళ్లి దానికి శాంక్షన్స్ ఏర్పడడానికి కృషి చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్.
మహిళలు ఎప్పుడైనా కూడా అన్ని రంగాల్లో ముందున్నారు. మాకు ఈ ఒక్కరోజే కాదు మహిళా దినోత్సవం, ప్రతిరోజు మహిళా దినోత్సవం మాకు. మేము ఈ స్టేజ్లో ఉన్నాము అంటే బ్యాక్ సపోర్ట్, నిజంగా విశాల గారు చెప్పినట్టు బ్యాక్ సపోర్ట్ చాలా ఉంది, ఇంటి నుంచి ఎంకరేజ్మెంట్ కానీ. మా నాన్నగారు మా నాన్నగారికి మేము ఇద్దరమే అమ్మాయిలము. మమ్మల్ని కొడుకుల్ని పెంచినట్టే పెంచినారు, అమ్మాయిల్ని పెంచినట్టు పెంచలేదు. అందుకనే మేము సివిల్ ఇంజనీరింగ్ చేసి ఈ రంగంలోకి రావడం జరిగింది. సో ఎలాంటి కఠినమైన మాకు చెప్పడం ఏంటంటే, ఎక్కడైతే సివిలైజేషన్ మొదలు కాదు అంటే ఏది ఉండదు, అడవే ఉంటుంది. అక్కడ మొదట అడుగు పెట్టేది సివిల్ ఇంజనీర్. సివిల్ ఇంజనీర్ మొదట అడుగు పెట్టి సర్వేలు చేసి ప్రాజెక్ట్స్ నిర్మిస్తేనే మనకి ఏదైనా ఉపాధి కలుగుతుంది, మిగతా డెవలప్మెంట్ జరుగుతుంది. అది ఇరిగేషన్కు ఉన్న ప్రాధాన్యత. దీంట్లో ఇప్పుడు మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా డిజైన్ చేసేది కానీ చేసేది మహిళా ఇంజనీర్, నేను గర్వంగా చెప్తున్నాను. సో ఎప్పుడు మహిళలు వెనకాడద్దు, విశాల గారు చెప్పినట్టు ప్రయత్నం మానకూడదు. థింక్
శుభాభివందనం. ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి మహిళకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పెద్దలు చాలామంది మాట్లాడారు. ముఖ్యంగా ఒకటి ఏమిటంటే, మహిళలు తన ఆరోగ్యం పైన జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం పైన ప్రతి మహిళ ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి సంవత్సరము కంపల్సరీగా వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించిన చెకప్స్ అన్ని ఖచ్చితంగా చేయించుకోవాలి. మన భారతదేశంలో చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు రక్తహీనతతో బాధపడుతున్నారు. కాబట్టి వాళ్ళ ఆరోగ్యం పైన చాలా వరకు జాగ్రత్త వహిస్తే వాళ్ళ కుటుంబాన్ని చూసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది, స్కోప్ ఉంటుంది. అదేవిధంగా పిల్లలకు మంచి విలువలు నేర్పించాలి తల్లి. ఎంతసేపు మనము బిడ్డగా మగబిడ్డ ఆడబిడ్డ గురించి చెప్తున్నాం, అలా డ్రెస్ చేసుకోవాలి, ఇలా డ్రెస్ చేసుకోవాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి అని చెప్పేసి చెప్తున్నాము. అలా కాకుండా అబ్బాయి కూడా మన చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది మనం నేర్పినట్లయితే, ఇంట్లోనే నేర్పినట్లయితే బయట సమాజంలో ఈనాడు ఈనాడు జరుగుతున్న అకృత్యాలు కావచ్చు, అవమానాలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, అవన్నీ మనము తగ్గించుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. నా విషయంలో శంకరన్న గారు ఒకసారి కొంచెం ఇబ్బంది పెట్టారు. కానీ ఒక పెద్ద సభలో, వెయ్యి మంది సభలో నా గురించి చాలా మంచిగా చెప్పారు. సరే, ఆమె గురించి నేను ఆమె గురించి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను చెప్తే ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక మహిళకు తను ఎంత గౌరవం ఇస్తారు అనేది కూడా నాకు అర్థమైంది. అదేవిధంగా లాస్ట్ అక్టోబర్లో మీటింగ్ పెట్టినప్పుడు వెయ్యి మా అంగన్వాడీ టీచర్స్ అందరికీ ఒక యాభై మంది దాకా యాభై వేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి సన్మానించడం జరిగింది.
నాకు అనిపించింది, ఇంత ఆ మహిళల్ని ఇంత గౌరవించే వ్యక్తి నిజంగా అంటే ఈ మధ్య కాలంలోనే చూస్తున్నాం. మా డిపార్ట్మెంట్ యాక్చువల్గా ఉమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ మాది. ప్రతి సంవత్సరం మేమే మీటింగ్ పెడతాం, ఉమెన్స్ అందరినీ పిలుస్తాం, ఎమ్మెల్యే గారిని కావచ్చు, ఇతరులను కావచ్చు. ఇందాక మేడం ప్రియాంక మేడం చెప్పారు, నిజంగా ఇలాంటి ప్రోగ్రామ్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మాత్రం ఎన్ని సంవత్సరం ఎయిట్ ఇయర్స్ నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను, ఎయిట్ ఇయర్స్లో మాత్రం ఇప్పుడే ఫస్ట్గా నిర్వహించుకుంటున్నాం. ఇంత పెద్ద ఇంతమందిలో ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు సార్. ఇంకొకటి ఒకటి నా తరపున నేను ఆలోచించింది ఏంటిది అని అంటే, ఇంతమంది అధికారులను అందరినీ పిలిపించారు, ఇది మనము కాలేజ్ లెవెల్లో కానీ స్కూల్ లెవెల్లో కానీ పెడితే ఏంటిదంటే పిల్లలందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఇంతమంది అధికారులు ఉన్నారు, ఈ డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళు ఉన్నారు, ఏమి నేను ఫ్యూచర్లో ఎంచుకోవాలి అనేది ఒక అవగాహన వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి మనము ముందు జరుపుకునేటప్పుడు అదొక్కటి ఆలోచించవలసిందిగా కోరుకుంటున్నాను.
డిపార్ట్మెంట్ నుంచే స్టార్ట్ అవుతాయి. సో రంగారెడ్డి డిస్టిక్ అంటే షాద్నగర్ కాన్స్టిట్యుయెన్సీ. సో ఎక్కడున్నా ఫస్ట్ షాద్నగర్ షాద్నగర్ అని పిలుస్తారు, ఎనీ రిపోర్ట్ అయినా ఏదైనా. That we can do with your support sir, and we expect you to support us in all our journey. Thank you sir for giving this opportunity.
మహిళా మూర్తులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you sir, thank you. We are very much thankful for your support and guidance. On behalf of all medical and health department, on behalf of our A N Ms and ASHAs, I would like to extend gratitude towards you. Thank you sir, thank you for giving this opportunity. Show your show our work much more sir. Thank you.
కూడా అంతర్జాతీయ నేనేం చెప్తానంటే నేను పార్టీ గురించే చెప్తాను, ఎక్కువ పార్టీ గురించి తిరుగుతా. నేను మా ఇంట్లో ఉండేది ఒక గంట, ఇరవై మూడు గంటలు బయటనే తిరుగుతుంటా. ప్రతి మా ఊర్లో కన్నా వేరే ఊర్లలో ఉన్న అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెలు వాళ్ళే ఎక్కువ గుర్తు నాకు. ఎవ్వరు చూడు, నువ్వు తిరిగినంత ఎవరు తిరగరు, నువ్వు చేసినంత ఎవరు చేయరు. మా ఊరు పోలీస్ స్టేషన్లోకి వెళ్తే వాళ్ళంటే రమాదేవి మేడం వచ్చింది నవ్వుతుంది, నన్ను చూసిన కాంచి నవ్వుతుంది. ఏమంటారంటే మీరు ఒక రోజు రాకపోతే మాకు ఎక్కడో ఉంటుంది మేడం, మీరు రోజు రావాలంటారు. మా ఎస్ఐ సార్ అట్లా అంటారు, సిఐ సార్ అట్లా అంటారు. హాస్పిటల్కి వెళ్తే మా డాక్టర్ అమ్మ అట్లా అంటారు, ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓ సార్ అట్లా అంటారు, ఎంపీడీఓ ఆఫీస్లో కూడా మా ఎంపీడీఓ సార్ అలాగే అంటారు. ఈ మధ్యలో కొంచెం వెలుగు ఆఫీస్ నుంచి ఏపీఎం సార్ వాళ్ళు కొంచెం ఇది చేస్తే పిలిపించి అన్నకు ఒక మాట చెప్తే పిలిపించారు, సెటరైజ్ చేసేసారు, అందరిని పిలిపించారు, ఆరు మండలాల ఏపీఎంలను పిలిపించారు, అందరితోని మాట్లాడించారు. Thank you అన్న, మా మీద గౌరవం ఉంచి అట్లా చేపించినందుకు. ఇంకొకటి, మమ్మల్ని ఆడపిల్లలు అని ఎవ్వరు కూడా మాకు మీరు గౌరవం ఇవ్వకున్నా సరే మేము చేసే పనిని గుర్తుపట్టండి, మేము చేసే పనిని గుర్తించండి.
యా ఈమెనే కదలే, పో అక్కడ పక్కకు పోను, ఆ ఉండు, నువ్వు ఉండము ఉండు. ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేస్తున్నా నేను. నేను సీనియర్ అసలు. నా అన్న యాదన్న గారు వీళ్ళ కడుపులో పుట్టినామెను, వాళ్ళ చేతిలో నేర్చుకున్నామెను. వీరేందర్ రెడ్డి నాయన పాపిరెడ్డిగూడెం, లేమాండి హనుమంతరెడ్డి నాయన, కాక్నూర్ హనుమంతరెడ్డి నాయన, వాళ్ళందరూ నన్ను చిన్నప్పటి నుంచే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు ఎంబటి తిప్పుకొని వాళ్ళు ఏ దారిలో నడుస్తారు, వాళ్ళు ఏ పని చేస్తారు నాకు చెప్పుకుంటూ వచ్చారు. అయినా నేను వాళ్ళని దాటి చేయలే. ఎన్ని నా మనసులు ఉన్నా కూడా నేను ఒకరికి చెప్పుకోను, ఎందుకంటే చూద్దాం అది ఎంతవరకు వస్తుందో, నా నుంచి కానప్పుడు నేను వాళ్ళకి చెప్తాను అనేది ఒకటి నా మనసులో పెట్టుకుంటా. అందరినీ నేను ఒకటే కోరుకునేది ఏంటంటే మహిళలని గౌరవించండి. ఈ ఒక్క రోజే కాదు, ఎల్లప్పటికీ వాళ్ళ పనిని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారని నేను అందరినీ గౌరవించండి అని అనను. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎంతవరకు పని చేస్తున్నారు, వాళ్ళు నిజంగా వాళ్ళు ఆమె కోసం చేసుకుంటుందా, జనాలకు చేస్తుందా, రాజకీయంగా చేస్తుందా. నన్నైతే చాలా మంది ఏమంటారంటే ఎన్ని తెచ్చుకుంటుందో ఎమ్మెల్యే సార్ తనుకో కుప్పలు కుప్పలు. లేదన్నా అందరు అంటారు. నిజంగా చెప్పాలంటే మూడు సంవత్సరాలు అయిన ఇల్లు కోల్పోయి కిరాయి ఇంట్లో ఉండి నేను సర్వీస్ ఇస్తున్నా నేను. కానీ అది నేను చెప్పుకోను, అది వద్దు, చెప్పు, పర్సనల్ అవసరం లేదు. మళ్ళీ ఒకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభ.
ఉన్న మా అందరికీ మీ సొంత చెల్లెలలాగా భావిస్తూ మమ్మల్ని ఇచ్చేస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు సార్. ఇంకొకటి నా చిన్న రిక్వెస్ట్ సార్, మా పిల్లలు పాపం మా చిన్న చిన్న పదమూడేళ్ల నుంచి కాంట్రాక్ట్ జాబ్లో ఉన్న వాళ్ళు పాపం ఉద్యోగం కొరకని నిన్న మొన్న ఎగ్జామ్ రాశారు. ఇంకొకటి ఈ సభ ఇంతమంది వచ్చి అందరు వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తూ మమ్మల్ని కూడా ఇక్కడ సన్మానానికి పిలిచినందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి మా
మహిళా శ్రామిక అంతర్జాతీయ దినోత్సవంగా జరుపుకోనబడేది. దాన్ని మనము మార్పు చెందిస్తూ ఇప్పటికీ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. అయితే ఈరోజు మనము ఒక ఇది సంబరమే కాకుండా ఇంతకు అంటే మన మహిళలు ఇప్పటి వరకు మనకు అందించిన విజయాలు అవన్నీ గుర్తు చేసుకునే రోజు. అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి నా ఒక సలహా ఏంటంటే, ఇంతమంది అన్ని కేటగిరీస్లో మహిళలు ఉన్నారు అన్నది అందరికీ తెలవాలి అంటే మన inter college, degree college selected పిల్లలైనా పిలిపించి వాళ్ళ ముందర చెప్పిస్తే వాళ్ళకు ఒక ఐడియా వచ్చేసింది, ఏంటంటే ఇన్ని రంగాలు ఉన్నాయా అని. ఇది. అండ్ మా పర్సనల్ లైఫ్లో మేము ఐదుగురం ఆడపిల్లలం. మా డాడీ నమాజ్ చదివిస్తారు మమ్మల్ని.
చదవండి మీరు అని మమ్మీ డాడీ అందరూ చాలా ఎంకరేజ్ చేశారు. మీరు ఎంతవరకు చదువుతారో నేను అంతవరకు చదివిస్తా అని మమ్మల్ని ఏమంటారు అనేది భాగ్తే హువే ఘోడే పే కిత్నా భీ పైసా లగాతా అని అంటుండే. సో మేమందరం ఫైవ్ మెంబర్స్ సిస్టర్స్ అన్ని డిపార్ట్మెంట్స్లో ఉన్నాము, అందరం గవర్నమెంట్ ఎంప్లాయీస్. నాకు చాలా హ్యాపీగా ఉంది. మా మమ్మీకి ఇక్కడ నుంచి thanks చెప్పుకుంటున్నా, మా నాన్నకి. ఇంకా ఇక్కడ షాద్నగర్ మండలం వచ్చి మేము సిక్స్ మంత్స్ ట్రాన్స్ఫర్లో వచ్చాను. వచ్చాక మా కాంప్లెక్స్ నుంచి మా రసూల్ సార్ నా పేరు పంపిస్తున్నానమ్మా అన్నారు. Thank you Rasool sir. And మా ఎంఈఓ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకా ఈ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి మినిస్టర్ ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. And thank you. Happy Women's Day to all.
ఎప్పుడు స్టేజ్ పై మాట్లాడలేదు, అందుకని కొంచెం టెన్షన్.
స్వేచ్ఛను ఇస్తున్నామమ్మా, మాట్లాడలేరు కాబట్టి స్వేచ్ఛను ఇస్తున్నాం.
Okay okay thank you అండి. ఓకే.